ఓం నమో వెంకటేశాయ. అందరికి నమస్కారం. తిరుపతి దర్శనం, ఆ దారిలో ఉన్న స్వామివారి అందాలు, ప్రకృతిలోని ఉన్న అందాలు అన్నీ. ఏడుకొండల స్వామి కొండల మీద శేషపాన్పు మీద పడుకున్నట్టుగా కనబడుతుంది దేవుడు కొండ మీద. ఓం నమో వెంకటేశాయ. ఇది అలిపిరి చెకింగ్ పాయింట్. ఇక్కడి నుంచి భక్తులందరూ వెళ్తారు. బస్సులలో వచ్చిన వాళ్ళు, కార్లలో వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అంతా చెకింగ్ జరుగుతుంది. ఈ బ్యాగులోని చెక్ చేసి మా వాళ్ళందరినీ చెక్ చేసిన తర్వాతనే ఇక్కడి నుంచి పైకి పంపుతారు. ఓం నమో వెంకటేశాయ. ప్రయాణ మార్గంలో స్వామివారి నామాలు ఓం నమో వెంకటేశాయ అని, గోవిందా గోవిందా అని నామస్మరణ చేసుకుంటూ ప్రయాణం చేయండి. ఓం నమో వెంకటేశాయ. కొండ మీద మంచిగా మంచు వాలింది చూడండి. పైన మబ్బులు మొత్తం కొండ మీదనే ఉన్నాయి. ఇక చూస్తుంటే చాలా ఆనందంగా హాయిగా అనిపిస్తుంది. చూస్తుంటే మనం మంచు కొండల్లో ఉన్నట్టుగా ఉంది. మంచు మొత్తం కొండ మీద మొత్తం వాలింది. చూస్తుంటే బాగుంది.
చెకింగ్ పాయింట్ నుంచి ఇది 16 కిలోమీటర్లు ఉందండి పై వరకు మంచు స్వామివారి పైన తిరుమల వరకు. ఇది చూస్తుంటే ఆహ్లాదకరంగా ఆనందంగా మంచుతో కప్పబడి ఉంది. ఇది చలికాలము. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. పైకి వచ్చేసామండి గుడి దగ్గరికి. ఈ గుడి చుట్టూ ఉన్న ప్రదేశం చూడండి, ఆహ్లాదకరంగా మంచిగా కొండలు, కొండల చుట్టూతా స్వామివారు కనబడుతున్నారు. ఆ గోపురము, ఆయన తిరునామాలు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. వెంకటేశ్వర స్వామి దర్శనము భక్తి ముక్తి ప్రదాయము. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. Subscribe to my channel.